Hi viewers, welcome to Kavyas Media. Jaganmohan Reddy publicity గత ఐదేళ్లు కూడా ఏ విధంగా జరిగింది అని చెప్పుకోవడానికి ఈ వీడియోలో మాట్లాడుకోబోయే విషయం ఏదైతే ఉందో అది ఒక ఉదాహరణ కింద మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఇలాంటివి కొన్ని వందల రకాల పబ్లిసిటీ స్టంట్స్ అయితే గత ఐదేళ్లు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది గవర్నమెంట్ రూలింగ్లో ఉండేటప్పుడు ఎన్నో విధాలుగా మేమే గొప్పవాళ్ళం, మేమే అభివృద్ధి బాగా చేస్తున్నాం అని చెప్పి ఒక రకంగా చెప్పాలంటే పబ్లిసిటీ కంటే కూడా సెల్ఫ్ డబ్బా కొట్టుకునే విధంగా గత ఐదేళ్లు కూడా జరిగిందని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే తాజాగా రెండు రోజుల కిందట రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే అయిన బుచ్చయ్య చౌదరి గారు అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడుతూ చాలా కీలకమైన పాయింట్ అయితే చెప్పడం జరిగింది. అదేంటి అని అంటే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో adudam andhra అనే ఒక ప్రోగ్రాం తీసుకురావడం జరిగింది. అంటే ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గేమ్స్ ఆడే ప్లేయర్స్ ఉంటారో వీళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేస్తున్నట్టు, వాళ్ళందరినీ కూడా కొంత మోటివేట్ చేస్తున్నట్టు, వాళ్ళకి ఫైనల్గా ఒక మంచి బహుమతి అనేది ఇచ్చే విధంగా ఒక రకంగా ప్రభుత్వం తరపు నుంచి కొంత ప్రోత్సాహం అనేది ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి దాదాపుగా మూడు వందల కోట్ల వరకు కూడా ఖర్చు చేసినట్టు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి గతంలోనే చాలా వార్తలు అయితే వచ్చాయి. ఖర్చు ఎంత అనేది పక్కన పెడితే అక్కడ ఈ adudam andhra అనే కార్యక్రమంలో చాలా కీలకంగా చూసుకుంటే అక్కడ అందులో పాల్గొన్న ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే క్రికెట్ ఆడిన ప్లేయర్స్ కానీ, వాలీబాల్ ఆడిన ప్లేయర్స్ కానీ, లేదంటే మెయిన్గా కబడ్డీ ఆడిన ప్లేయర్స్ కానీ, హాకీ కానీ, షటిల్ కానీ, ఇలా రకరకాల ఆటలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఆట వస్తువులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ప్రభుత్వం తరపు నుంచి ప్రొవైడ్ చేయడం జరిగింది. కానీ ప్రొవైడ్ చేసిన ప్రతి వస్తువు మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్టిక్కర్ వేయడం జరిగింది. adudam andhra అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతో ప్రతి దాని మీద కూడా స్టిక్కర్ వేయడం జరిగింది. పోనీ మెయిన్గా బ్యాట్ల మీద, వాలీబాల్ మీద, కిట్ల మీద వేసారనంటే ఒక పద్ధతి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పబ్లిసిటీ ఏ విధంగా ఉందనంటే ఒక క్రికెట్ ఆడే బ్యాటింగ్ చేసే బ్యాట్స్మెన్ ఎవరైతే ఉన్నారో తను ఇన్నర్లో పెట్టుకునే ఒక సేఫ్టీ గార్డ్ ఏదైతే ఉందో, అంటే ఇన్నర్లో తనకి ఎటువంటి ఇబ్బంది తగలకూడదని చెప్పి ఒక సేఫ్టీ గార్డ్ ఏదైతే ఉందో దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలతో పబ్లిసిటీ చేసుకున్నారు, స్టిక్కర్లతో పబ్లిసిటీ చేసుకున్నారంటే అక్కడ పబ్లిసిటీ పిచ్ అనేది ఏ విధంగా ఉందనేది అర్థం చేసుకోవాలి. అంటే ఒక మనిషి ఇన్నర్లో ప్యాంటు లోన పెట్టుకునే ఒక సేఫ్టీ గార్డ్ ఏదైతే ఉందో దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు వేసుకున్నారంటే పబ్లిసిటీ అనేది ఏ లెవెల్లో ఉందనేది అర్థం చేసుకోవాలి. క్యాజువల్గా మనకు కనిపించే వస్తువు మీద వేసుకున్నా సరే ఒక అందంగా ఉంటుంది. కానీ ప్రతి వస్తువు మీద, చిన్న వస్తువా పెద్ద వస్తువు అనేం లేదు, ప్రతి వస్తువు మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి పబ్లిసిటీ కనిపించాలి. ఈ విధంగా దాదాపుగా మూడు వందల కోట్ల వరకు కూడా ఈ adudam andhra అనే కార్యక్రమం పెట్టి పబ్లిసిటీ పిచ్ అనేది ఒక రకంగా చేసుకున్నారు. పోనీ మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు కదా, ఎవరికైనా సరే జిల్లా స్థాయి నుంచి నేషనల్ లెవెల్కో లేకపోతే ఇంటర్నేషనల్ లెవెల్కో ఎవరైనా ప్లేయర్స్ ఎదిగారు అని అంటే అలాగా లేదు. కనీసం వాళ్ళకి ఏదైనా మంచి బహుమతి కానీ మంచి గుర్తింపు ఏమైనా ఇచ్చారంటే అది లేదు. పోనీ వాళ్ళు ఏదైతే ఈ ప్లేయర్స్కి ఆడుకోవడానికి కిట్స్ రూపంలో ఏదైతే ఆట వస్తువులు ఇచ్చారో అవైనా కొంచెం బలంగా ఉన్నాయి, అవైనా కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయి అంటే అది కూడా లేదు. బ్యాటు దగ్గర దగ్గరగా మూడు వేల రూపాయలు అనేటట్టు ఒక వార్త అయితే వచ్చింది. మరి అది ఎంత నిజం అనేది పక్కన పెడితే ఆ బ్యాటు కనీసం ఒక పది బాల్స్ గట్టిగా కొడితే ఇరిగిపోయినట్టు మనకి సోషల్ మీడియా అంతా కూడా విజువల్స్ అయితే వైరల్ అవుతున్నాయి. అంటే నాణ్యత లేని వస్తువులన్నీ కొని కూడా అందులో అవినీతి చేయడం అయితే జరిగింది. ఇక్కడ పబ్లిసిటీ చేసుకున్నారు, ఇక్కడ అవినీతి చేశారు. ఏ విధంగా చూసుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు మెయిన్ పబ్లిసిటీ కావాలి, ప్రజాధనం ఎంత దుర్వినియోగం అయిపోయినా కానీ ఆయనకు అవసరం లేదు అనేది ఇక్కడ చాలా క్లియర్ కట్గా కనబడుతుంది. ప్రతి ఒక్క వస్తువు మీద కూడా adudam andhra అని చెప్పి ఒక స్టిక్కర్, జగన్మోహన్ రెడ్డి గారి స్టిక్కర్ వేసి ప్రతి వస్తువు మీద కూడా పబ్లిసిటీ చేసుకున్నారు. ఇంకా పబ్లిసిటీ ఈ ఆడుదాం ఆంధ్రాయే కాకుండా మెయిన్గా పట్టాదారు పాస్ పుస్తకాలు కానీ, పిల్లలు చదువుకున్న స్కూల్ బ్యాగులు, బెల్ట్లు, వాళ్ళకి ఇచ్చిన షూస్, మెయిన్గా యూనిఫామ్స్, ఇంకా ఇవి సరిపోలేదన్నట్టు వాళ్ళు చదువుకున్న టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా ఆయన ఫోటోలు, ఆయన బయోగ్రఫీలు, ఆయనకి సంబంధించిన కొంత వివరాలు ఇవ్వడాలు, మెయిన్గా చూసుకుంటే భూ సరిహద్దు రాళ్ళు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఆయన ఫోటోలు రావాలి. మళ్ళీ ఇంటింటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి మా నమ్మకం నువ్వే జగన్ అనేటట్టు ఒక స్టిక్కర్ కొట్టించి ప్రతి డోర్ టు డోర్ ఎమ్మెల్యేలు వెళ్ళి అంటించడమే కానీ, లేదనంటే వాళ్ళు ఇచ్చిన నవరత్నాలు పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాల గురించి చాలా వరకు కూడా పెద్ద పెద్ద పాంప్లెట్లు కానీ బుక్లెట్ల కింద కొట్టించి ఇంటింటికి పంచడమే కానీ, ఫ్లెక్స్లు, బోర్డులు, మెయిన్గా రోడ్డు వైపున మనకు కనిపించే మోకప్ బోర్డ్స్ ఏవైతే ఉన్నాయో, హోర్డింగ్స్ ఏవైతే ఉన్నాయో, ఇలా ఒక్క రకంగా కాదు పబ్లిసిటీ అని అంటే ఇన్ని విధాలుగా చెయ్యొచ్చు అని చెప్పుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారే కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఆ పార్టీ బెస్ట్ ఎగ్జాంపుల్ అని మనమైతే చెప్పుకోవచ్చు. ఇక్కడ adudam andhra అనేదే చాలా కీలకం. అందులో ఎవరికి కనిపించిన వస్తువుల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో వేసుకున్నారంటే అక్కడ ఎంతవరకు కూడా పబ్లిసిటీ పిచ్చ ఉన్నదనేది చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇంకా ఇవి సరిపోలేదన్నట్టు రాళ్ల మీద, పేపర్ల మీద, బుక్స్ మీద, బెల్ట్ల మీద, మెయిన్గా యూనిఫామ్ మీద, ఇలా రకరకాలుగా ఒక్క రకమని లేదండి. ఏ విధంగా చూసుకున్నా సరే అక్కడ జరిగిన మంచి పది రూపాయలు అయితే పబ్లిసిటీ అనేది వంద రూపాయలు జరిగే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించారని చెప్పి మనమైతే చెప్పుకోవచ్చు. ఇలా గత ఐదేళ్లు వ్యవహరించబట్టే ఈరోజు పదకొండు స్థానాలకి పరిమితం అయిపోయారు. ఇప్పటికీ కూడా అదే విధమైన పబ్లిసిటీ, అదే విధమైన వ్యవహార శైలి, అదే విధమైన బిహేవియర్ అనేది చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. మరి రాబోయే రోజుల్లో ఇదే వ్యవహార శైలి ముందుకు వెళ్తే మాత్రం ఖచ్చితంగా పార్టీ ఒక్క స్థానానికి పడిపోయే అవకాశం అయితే చాలా బలంగా కనబడుతుంది. కానీ ఇక్కడ ఈ adudam andhra అని చెప్పి దాని గురించి పూర్తి వివరాలన్నీ కూడా రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే అయిన బుచ్చయ్య చౌదరి గారు అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి పబ్లిసిటీ ఈ విధంగా ఉంది అనేటట్టు ఆయన అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం జరిగింది. ఏది ఏమైనా కానీ దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మనకి నెట్లో చాలా అందుబాటులో ఉన్నాయి. ఒకసారి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర అనే కానీ లేకపోతే వేరే వేరే కార్యక్రమాల్లో ఏ విధంగా పబ్లిసిటీ చేసుకున్నారనేది మీరు కూడా సోషల్ మీడియాలో వెతకండి, మీకు కూడా దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి.